ఓయూలో బీఆర్ఎస్ నాయకులు దీక్షా దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గెల్లు శ్రీనివాస్ యాదవ్, పలువురు విద్యా నాయకులు పాల్గొన్నారు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం చేపట్టిన దీక్ష 15వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా నేడు అన్ని విశ్వవిద్యాలయాల్లో దీక్షా దివస్ నిర్వహిస్తున్నట్లు నాయకులు తెలిపారు. సమైక్య రాష్ట్రంలో నిర్లక్ష్యమవుతున్న విద్యా వ్యవస్థలో కేసీఆర్ సీఎం అయ్యాక ఎన్నో మార్పులు తీసుకువచ్చారని వెల్లడించారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో వందలాది మంది విద్యార్థులు గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ వల్ల ఇబ్బంది పడుతూ సుమారు 43 మంది విద్యార్థులు చనిపోతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరికి న్యాయం. 2009లో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం సమైక్యాంధ్ర కుట్రలను ఛేదించడానికి ఆనాడు యూపీఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ ఆధ్వర్యంలోని యూపీఏ ప్రభుత్వం మోసం చేసిందని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే సబ్బండ వర్గాలకు అందరికీ న్యాయం జరుగుతుంది, విద్యార్థులకు యువకులకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఆ రోజు కేసీఆర్ గారు దీక్షా దివస కార్యక్రమాన్ని చేయడం వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇవాళ ఆ రోజు కేసీఆర్ గారు చేపట్టిన దీక్ష నేటికి 14 సంవత్సరాలు పూర్తి చేసుకొని 15వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఇవాళ దీక్షా దివస్ కార్యక్రమాన్ని అన్ని విశ్వవిద్యాలయాల్లో, జిల్లా కేంద్రాల్లో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఇవాళ మేము చేయడం జరిగింది. ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం సమైక్య రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్లక్ష్యం గురి చేయబడ్డ సందర్భంగా ఎన్నో పోరాటాలు చేసినా కూడా ఆనాడు ప్రభుత్వాలు దిగి రాలేదు. కేసీఆర్ గారి దీక్ష వల్ల అనేకమైన మార్పులు తెలంగాణ వచ్చినాయి. ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో 3 మెడికల్ కాలేజీలు ఉండే, ఉస్మానియా, గాంధీ, కాకతీయ లాంటి 3 మెడికల్ కాలేజీలు ఉంటే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో, టీఆర్ఎస్ ఆధ్వర్యంలో అనేకమైన పోరాటాలు చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కొత్త కాలేజీని ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకుంటే ఒక ఆదిలాబాద్ లో ఒక రిమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కొత్త జిల్లాలను ఏర్పాటు చేసుకొని 33 జిల్లాలను ఏర్పాటు చేసుకొని 30 మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసిన ఘనత ఆనాడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ కే దక్కింది. 2009లో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం.